అదంతా సరే గానీ అన్నా ఇంతలా కష్టపడుతున్నావు కదా నీకు సీట్ ఇస్తారంటవా ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు మొన్నే బాబుగారు పిలిచి ఇలా నా భుజం మీద చెయ్యేసి చెప్పారు నీ కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది బాబుకు ఫోన్ చేస్తే కూడా అదే చెప్పారు డబ్బులు కూడా రెడీ చేసుకున్నా సీట్ రావాలంటే మనం కూడా డబ్బులు అన్న మన పార్టీయే కదా తమ్ముడు తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే మన పార్టీకి కుల ఉంది కానీ సీట్లకు వచ్చేసరికే తప్పదు కొనాల్సిందే ఏంటన్నా అబ్బులు పంపించాకే ఇక్కడికి వచ్చా బా అదేంటన్నా అసలు మన పార్టీ మనకి మనకి సిటీ ఒక ఎలాగన్నా సార్ చెప్పండి ఇట్లా చేస్తే అసలు అదేంటండి ఇదోటన్నా అలా కాదు సార్ నేను ఇచ్చాను సార్ బాబు గారితో ఒకసారి అరే అన్నా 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 ఏమైంది అన్నా అన్న అన్నా అన్న ఎవరి దగ్గర నీళ్ళు ఉన్నాయా అయ్యా నిల్లు నీళ్ళు నిల్లు ఆ ఆ ఆహ్ అన్నా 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 ఏమైంది అన్నా ఫోన్ వచ్చిందిరా ఎక్కడి నుంచి ఆర్టీ ఆఫీస్ నుంచి ఏమన్నారు సీటు పీకేసార్రా ఆ సీటు అన్న వద్దురా ఇంత విషమి ఊరుకో అన్న సీటు పోతే ఎవరైనా ఇంత ఏడుస్తారా అన్న రే కోట్లు కోట్లు పోసాన్రా ఇల్లు అమ్మేసా నగలు అమ్మేసా మీ వదిన ఆస్తి పెట్టి అప్పు తెచ్చా పైనుంచి నా ల్యాండ్ పేపర్లు పెట్టి అప్పు చేశా ఇప్పుడు ఏం చెయ్యాలరా దేవుడా అన్నా మన పార్టీలో కూడా ఇంత డబ్బు తింటారా అన్నా ఎందుకుంటావన్నా అది ఇంకా మన పాటి కాదు బొక్క పార్టీ కాదు పులమని గుడ్డిగా పోయి సంఖనాకిపోయాం నమ్మకురా వద్దురా అని చెప్పిన విన అదే జగన్ అన్న దగ్గర ఉండున్నా కానీ అట్లీస్ట్ జనాలకి సేవైనా చేసుకునేవాడిని ఇప్పుడు చూడు ఆస్తులన్నీ ఊడిచేశారుంప మునిగిందన్నా బాబుగారు నొక్కేసిన డబ్బులు క్యాండిడే తెలిసిపోయింది త్వరగా రండి అన్నా ఏరా ఇంకా ఏడుస్తున్నాడు కోట్లు కోట్లు పోతే పేరు ఎన్నిసార్లు మోసం చేసిన బుద్ధి రాదురా వెన్నుపోటు ఆ పార్టీ సిద్ధాంతం వివరం తెలిసి వచ్చింది బుద్ధి వచ్చింది మంచి ఇప్పటికైనా మంచిని గుర్తించండి ఎలా వస్తాం మరి ఎవరి తమ్ముళ్ళు మన పార్టీ పోయిందన్నారు ఇలా మిమ్మల్ని మన సైకిల్ మీద చూస్తుంటే కడుపు నిండిపోతుంది ఎరా అందరు ఒకేలాగా మాట్లాడతారా పచ్చి చీర కట్టుకున్న ప్రతీదిన పిల్లంలాగా సైకిల్లోకి ప్రతి వాడు మీ పార్టీ నేనా వాళ్ళు బాబే కనిపెట్టినట్టున్నాడు సైకిల్ కూడా అంటే అప్పటి మనిషి కదా ఏ సైకిల్ అయినా మా అన్న కిందే ఏంటి తమ్ముడు లేదు తొక్క లేదు జనాలకేం చేయరు కనీసం పార్టీ కోసం సేవ చేసినోడి కోసమైనా ఏమైనా చేయరా అంటే రై ఈ పేరు చెప్పి కోట్లు తిన్నారా అసలు మిమ్మల్ని మెచ్చుకోవాలరా పవర్లో ఉంటే జనాల డబ్బులు పవర్లో లేకపోతే పార్టీలో ఇలా నాలా కష్టపడే వాళ్ళ డబ్బులు పార్టీ సంఖ నాకిపోయినా తినడం మాత్రం ఆపరు అసలు మీరు కదరా సైకోలు శాడిస్ట్లు మంచి చేస్తున్న జగనన్న అంటారేంట్రా హద్దు దాటుతున్నావు తమ్ముడు హద్దు కాదు పార్టీ మారుతున్నా జనాల్ని దోచే పారాసైట్ల నుంచి జనాల కోసం కష్టపడే జగనన్న పార్టీలోకి వెళ్తున్నా మీ బాబుకి చెప్పుకో ఇన్నాళ్ళు ఎన్టీఆర్ బొమ్మ చూసి పార్టీలో ఉన్నావు ఆయన్ని తొక్కేసి మిమ్మల్ని నమ్మే చూడు నన్ను నేను కొట్టుకోవాలి రాసి పెట్టుకో మళ్ళీ జగన్ అన్నే వస్తాడు జనాలు మళ్ళీ ఫ్యాన్ కే ఓటేస్తారు ఎరా మీది ఇంకా అవలేదా సరే నువ్వు చచ్చిపోయిన నువ్వు చోటు చెప్పనా మా జగనన్న మా వాడు మా బస్తీ వాడు ఓ లారీ డ్రైవర్కి సీట్ ఇచ్చాడు ఇది కదరా జనాల స్థాయిని పెంచడం అంటే ఏం ఆశించకుండా జనాల్లోనే ఒక నాయకుని గుర్తించి సీడ్ ఇచ్చాడు చూడు అది మా జగన్ అన్నండి ఇదిగా రండి మా క్యాండిడేట్ మీలా కాదు కానీ మీకు కూడా మంచిగా చేస్తాడు వదరా ఈ పనికి ఉండి వదిలేసి మనం కూడా వాళ్ళకి వెళ్ళి ప్రచారం చేసుకుందాం అన్నా నమస్తే గురుగారు ఉంటానే ఇదిగోండి ఆ